ఫ్రెండ్స్, మన హుజూర్నగర్ బ్రాంచ్లో మన దగ్గర మంచిగా వర్కర్స్ అంతా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు కుట్టించేటట్టుగా అందరినీ కూడా నేను పెట్టాను. మీకు ఒక రోజులో రెండు రోజులు అన్ని మోడల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అన్ని మోడల్స్, డిజైన్స్ అన్నీ కూడా కుడుతున్నాను. మీరు ఎవరన్నా ఎమర్జెన్సీ పెళ్లి బ్లౌజ్ కానీ రెండు మూడు రోజుల్లో మీరు బ్లౌజ్ తొడుక్కోవాలన్నా ప్రతి మోడల్ ప్రతిదీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. మన చేతి కింద ఒక నలుగురు ఐదుగురు వర్కర్స్ ఉన్నారు. మీకు ఎన్ని కావాలన్నా కూడా మోడల్స్ కుట్టి నేను చక్కగా ఇచ్చేస్తాను. ఈజీ ప్రాసెస్లో ఏ మోడల్స్ కావాలన్నా మీరు చూపించిన ప్రతి మోడల్ కూడా నేను పెడతాను. అలాగే మన దగ్గర ఏంటి అంటే మగ్గం వర్క్ కూడా మనకి అవైలబుల్ అనమాట. టూ డేస్లోనే ఇచ్చేస్తాను మీకు కావాలంటే, సరేనా? మగ్గం వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇచ్చేస్తాను. దీంతో పాటు మళ్ళీ మీకు ఏంటి అంటే కంప్యూటర్ వర్క్ కూడా నేను చూపిస్తాను చూడండి. అలాగే కంప్యూటర్ వర్క్స్ కూడా మన దగ్గర మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఒక రోజులో ఇచ్చి కూడా పొద్దున్నే కావాలన్నా కూడా ఇచ్చేస్తాం అనమాట. అన్నీ కూడా మీకు దగ్గరలో అన్ని ప్రతి మోడల్ కూడా ఈజీ ప్రాసెస్లో చాలా తక్కువ రేట్లలో మేము కుడుతున్నాము. ఈ హుజూర్నగర్ చుట్టుపక్కల వాళ్ళు కూడా రావచ్చు అనమాట. అలాగే మన ఇంకో బ్రాంచ్ బ్రాంచ్ వచ్చేసి మనకి కోదాడలో ఉందన్నమాట. కోదాడ బ్రాంచ్లో కూడా సేమ్ ఇలాగే మొత్తం కూడా కోదాడ చుట్టుపక్కల ఎవరున్నా కూడా అక్కడికి వచ్చి కుట్టించుకోండి. హుజూర్నగర్ చుట్టుపక్కలలో ఎవరున్నా కూడా అలా ఇక్కడికి వచ్చి కుట్టించుకోండి. చాలా చక్కగా అన్నీ కూడా మేము స్టిచ్చింగ్ చేసి మీకు ఇచ్చేస్తాం, ఓకేనా? చూడండి, అంత మాస్టర్స్ మొత్తం అవైలబుల్లో ఉన్నారు. అన్ని మోడల్స్ మన దగ్గర కరెక్ట్గా నడుస్తున్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. చేసుకోండి, సరేనా? బుక్ మీరు ఆన్లైన్ చేసినా పంపిస్తాను, మీరు లేదంటే ఇక్కడికి వచ్చైనా పట్టించుకోండి, లేదంటే ఒకసారి వచ్చి మన షాప్ని విజిట్ చేయండి. ఇది వచ్చేసి హుజూర్ నగర్, హుజూర్ నగర్లో సాయిబాబా థియేటర్ ఎదురుగా మన షాప్, ఓకేనా? Pasha Tailor. Okay, thank you అందరికీ, ఓకేనా?